క్రీస్తు పునరుత్థానం యొక్క ఆశీర్వాదములలో మొదటి ఆశీర్వాదం ఏమిటి అని అంటే, సువార్తకు పునాది క్రీస్తు పునరుత్థానము. Resurrection is the foundation of gospel. ఒకవేళ క్రీస్తు లేపబడి ఉండకపోతే అసలు ఈ ప్రపంచానికి సువార్తే లేదు, సువార్తే లేదు, నో గాస్పుల్. మరణించి మరణముతోనే ఆగిపోతే సువార్త అనేది వచ్చేది కాదు. మరణించి తిరిగి లేచాడు అన్నదే సువార్త. కాబట్టి పునరుత్థానము సువార్తకు పునాది. రెండవది చెప్పండి, పునరుత్థానము అనునది తండ్రి శక్తికి నిరూపణ. తండ్రి శక్తికి నిరూపణ. పరలోకపు తండ్రి అత్యధికమైన శక్తి గలవాడు, సర్వశక్తి గలవాడు, Almighty God had power over everything, సర్వశక్తి గలవాడు అని అంటే సృష్టిని చేయడానికి కానీ, సృష్టిని నిర్మించడానికి, సృష్టిని నిర్వహించడానికి, సృష్టిని నిర్మూలించడానికి శక్తి గలవాడు. ఆ వినియోగించిన ఆ శక్తి కంటే, సృష్టిని నిర్మించడానికి, నిర్వహించడానికి వినియోగిస్తున్న శక్తి కంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని తిరిగి లేపడానికి వినియోగించిన శక్తి అతీతమైన శక్తి. అదే మనం ఎఫెసీ 1వ అధ్యాయం 17 నుంచి 19 వచనాలు చదివాం. క్రీస్తును మృతులలో నుండి లేపడానికి వినియోగించిన శక్తి బలాతిశయము, ఆ శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం, exceeding power of God the Father was revealed to resurrect the Son of God. ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని లేపడానికి పరలోకపు తండ్రి ఆ అత్యధికమైన బలమును, అత్యధికమైన శక్తిని ఆయన వినియోగపరిచాడు. అదే శక్తి మళ్ళా పాపమృతులమైన మనలను ఉజ్జీవింపచేయడానికి మనయందు వినియోగపరిచాడు. Let us thank God for that power of God the Father. తండ్రి అయిన దేవుని ఆ శక్తి, అత్యధిక శక్తిమంతుడైన ఆ పరలోకపు తండ్రిని తన అపరిమితమైన శక్తికై ఆరాధించుదుముగాక. పునరుత్థానం నిరూపించింది పరలోకపు తండ్రి శక్తిమంతుడు, కుమారుని తిరిగి లేపెను. దేవుడు తన కుమారుని లేపెను. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం. మూడవది చెప్పండి, పునరుత్థానము అనున్నది ఏం ఆశీర్వాదం జ్ఞాపకం చేసుకున్నాం? నీతికి కారణం పునరుత్థానమే. నేడు మానవుడు పాపముల గురించి పశ్చాత్తాపడితే పాపములు క్షమించబడి నీతిమంతులుగా తీర్చబడాలి అని అంటే కేవలము సిలువ సరిపోదు, పునరుత్థానమే నీతిమంతులుగా తీరుస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చిట్ట చివరి వచనం 25వ వచనం ఏం చదువుకున్నాం? ఆయన మన పాపముల కొరకు మృతి పొంది. Okay, very well and good. కానీ తర్వాత మనం నీతిమంతులుగా తీర్చబడుటకు తిరిగి లేపబడెను.
కనుక తిరిగి లేపబడడం అనున్నది నన్ను నీతిగా తీర్చేందుకే. The present righteousness which I'm enjoying is only by the means of his resurrection. ఆయన పునరుత్థానమైన కారణం చేతనే నేను ప్రస్తుతము నీతిని అనుభవిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను. ఇది మూడవది. నాలుగవది, ఆ పునరుత్థానము అనున్నది చెప్పండి, పునరుత్థానము యొక్క ఆశీర్వాదం మనం జ్ఞాపకం చేసుకో. రోమా 1:7 వచనములో ఆయన శరీరమును బట్టి దావీదు కుమారుడుగా నిరూపించబడ్డాడు, కానీ ఆయన మృతుల నుండి లేపబడినందున దేవుని కుమారుడిగా నిరూపింపబడెను. చదువుదాం ఒక్కసారి ఆ మాట మళ్ళా, మీకు ఆ చక్కని మాట మళ్ళీ చదువుతాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వది చెప్తున్నాం. దైవత్వము యొక్క సంపూర్ణ రుజువు పునరుత్థానమే. ఆయన మానవుడు కాదు, శరీరుడు కాదు, శరీర సంబంధి కాదు, మానవ కుమారుడు మనుష్య కుమారుడు మాత్రమే కాదు, ఆయన దేవుని కుమారుడు, దైవం, దైవత్వము గలవాడు అనుటకు నిరూపణయే పునరుత్థానం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం కలుస్తున్న వచనాలన్నీ దానిలో చూడండి. మధ్యలో యేసు క్రీస్తు అని కామ పెట్టుంది చూసారు. అక్కడి నుంచి రాజు చూడాల. యేసు క్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో. వంశాన్ని బట్టి చూస్తే మీ తండ్రి, మీ తండ్రి, మీ తండ్రి, మీ తండ్రి, ఓకే నువ్వు దావీదు వంశంలో వచ్చిన వాడు, యూదా వంశంలో వచ్చిన వాడు, లేకపోతే ఫలానా ఫలానా అని ఆ శరీరమును బట్టి చూస్తే ఓకే ఎవిడెన్స్ ఉంది, ఏమని? దావీదు కుమారుడని. మరి దేవుని కుమారుడని మృతులలో నుండి పునరుత్థానుడైనందున దైవత్వము నిరూపింపబడే. He came in the human form, but not a human. He is divine. The proof of his deity is resurrection. ఆయన దైవత్వానికి నిరూపణయే పునరుత్థానం. ఈరోజు అందుకనే నేను ఆరాధించేది, నేను పూజించేది మానవుని కాదు, నిరూపించబడిన దైవమును, నిరూపించబడిన దైవమును. ఒకసారి మా నాన్నగారు బంధువులతో మాట్లాడుతున్నారు. అంటే ఆ బంధువులందరూ ఒక చోట కూర్చున్నారు. ఏదో సందర్భం జరిగింది అక్కడ. వాళ్ళందరూ ఆ జంధ్యాలు సరి చేసుకొని, పిలకలు సరి చేసుకొని కూర్చుని ఉంటే అడిగారు అందులో, ఏమ్రా మన దేవతలు, మన కులము, మన గోత్రము, ఏంద్రా నువ్వు ఒక్కడే పోయావు, మేమందరం చూడరా అంటుంటే, అప్పుడు మా నాయన అన్నాడు, అన్నయ్య మీరు మీరు పూజించుచు వెంబడిస్తున్నవి ఆ దేవుళ్ళు అనబడినవి బ్రతికి ఉన్నాయి. దేవుడు అనడానికి మీకు రుజువు లేదేమో, కానీ నేను అంటున్నా, నేను సేవించుచున్న దేవుడు సజీవుడు, ఇప్పుడు పిలిస్తే పలుకుతాడు, ఆయనను సేవిస్తున్నాను, తక్కువేం కాలేదు అన్నాడు. అవునా, ఏంద్రా పిలిస్తే పలుకుతాడు అంటున్నావు అంటే ఆవిడ దాన్ని ఏమంటారు, ప్రార్థిస్తే జవాబు అని మా భాషలో అంటాంలే. My God is alive. ఆయన దైవం, జీవించి ఉన్నవాడు, నిత్యం నాతో ఉన్నవాడు. కనుక ప్రూవెన్ గాడ్. ఎంత సంతోషం. You are not serving any imaginary things. ఏదో ఊహాజనితమైనటువంటి వాటిని వారిని మనం సేవించడం లేదు. దైవత్వం నిరూపించబడిన వానిని ఈరోజు మనం ఆరాధిస్తున్నాం, సేవించుచున్నాం. ఇది మన ధన్యత. కనుక పునరుత్థానము దైవత్వం యొక్క నిరూపణ. చివరి మాట జ్ఞాపకం చేశాను, విశ్వాసి ధైర్యానికి హేతువు పునరుత్థానం. అవును ప్రభువా, నా జీవితంలో నేడు నేను ధైర్యంగా బ్రతుకుతున్నానంటే నాతో నా దేవుడు జీవించి ఉన్నాడు అన్న ధైర్యమే. ఇదిగో నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, నేను మృతుడినైతేనే గాని యుగ యుగములో సజీవుడనై ఉన్నాను. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉందును అని చెప్పిన సజీవునిగా నాతో ఉన్నవాడు. అందుచేతనే నిన్ను నేను ఆరాధిస్తున్నా, నిన్ను నేను స్తుతిస్తున్నా. అంతేకాదు, మరణమును ఎదుర్కొనేందుకు మరణమునే జయించిన వానిగా ఉండి నాకు ధైర్యం ఇచ్చినందుకు వందనాలు. జీవించడానికి ధైర్యం ఇచ్చావు, మరణమును ఎదుర్కోవడానికి ధైర్యం ఇచ్చావు. అంతేకాదు, భవిష్యత్తును గురించి నిరీక్షించడానికి నాకు ధైర్యమును ఇచ్చావు. అందుకని స్తోత్రములంటూ ఆ ప్రభువైన దేవుని, పునరుత్థానుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయనను ఆరాధించి ఘనపరచుదుముగాక. ఒక పాట పాడుకుందాం. ఆ తర్వాత వ్యక్తిగత ఆరాధన మనము కలిగి ఉంటాం. ఎవరు రక్షించబడి